బుద్ధ పౌర్ణమి శుభాకాంక్షలు మీ అందరికీ. ఏ సమోసా గరం ఉంది, సమోసా వేడి వేడి సమోసే, వేడి వేడి సమోసే.
అమ్ముతానా ఏంది?
ఛీ, అమ్ముడు కాదే, తింటానా. మనం చేసిన సమోసా మనం తినద్దా? ఇలా మా స్పెషల్ ఏంటో తెలుసా? పెసరట్టు. చూసినా ఎంత మంచిగా చేసిందో మా మిస్సెస్ రతీఫా. చూడు పర్ఫెక్ట్గా వచ్చినాయి. మంచిగుందా? నువ్వు చేసిన నీకు మంచిగా ఉంటుంది, నేను చెప్తా పట్టు ఇప్పుడు టేస్ట్. ఇట్లా టమాటా చట్నీలో పెట్టుకొని తింటే పర్ఫెక్ట్ మస్తు ఉంది. ఆల్రెడీ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి అనేది. ఇంకా టేస్ట్ చేసేవి చెప్పని అవసరం లేదు. హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. విషయం ఏంటంటే ఇవాళ మేము ఏంటి ఏ సమోసా,
సమోసా, ఉల్లిగడ్డ సమోసా.
ఉల్లిగడ్డ సమోసా చేస్తున్నాం. అంటే నేను చేసి కాదు, నేను just supporting and guest role ఈ ఛానల్లో. ఈ ఛానల్ ఏమేది కాబట్టి వంటలు చేస్తుంది, ఓకేనా? ఇప్పుడు ఉల్లిగడ్డ సమోసా చేస్తుంది, అది ఎట్లా ప్రిపేర్ చేసుకుంటుందో ఈమె చెప్తుంది. నేను జస్ట్ వీడియో తీస్తా, మధ్యలో మధ్యలో వాయిస్ ఓవర్ చెప్తా, ఓకేనా? సరే చెయ్యి, స్టార్ట్ చేయి. మీరు చూడండి, నచ్చితే గిట్ట మీరు కూడా చేసుకొని తినండి ఉల్లిగడ్డ సమోసా.
ఇక ఫస్ట్ అయితే మైదా పిండిని జల్లడ పట్టుకొని చపాతి ముద్దలాగా కలుపుకుందాం.
ఇవేనా కావాల్సిన ఐటమ్స్?
జల్లడ
జల్లెడు నీకు ఇంతేనా?
పిండి ఇది కాదా?
పిండా
పిండి ముఖం వేసుకొని అన్ని క్వశ్చన్లు ఎత్తాం. ఇగో జల్లడ పట్టుకుండా అయిపోయింది. ఇప్పుడు అలా కొంచెం ఉప్పు,
రుచికి సరిపడనా లేకపోతే ఇసమయ్యేటట్ట?
కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్నా కదా, ఇప్పుడు మొత్తం కలుపుకుందాం. ఆయిల్ ఎందుకు పోసుకోవాలంటే పిండి మంచిగా స్మూత్గా వస్తుంది ముద్ద. పిండి అయితే కలుపుకొని పక్కకు పెడతానా. పది నిమిషాలు మూత పెడదాం. ఆలోపు మనం స్టఫ్ తయారు చేసుకుందాం. అంటే సమోసాలకు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అవన్నీ కోసుకొని ఫ్రై చేసుకొని అంటే కర్రీలాగా చేసుకుందాం సమోసాలు పెట్టడానికి, ఓకేనా? ఆనియన్స్ చిన్న చిన్న కోసుకుందాం ఇప్పుడు. పచ్చిమిర్చి అంతే ఇక రెండే చిన్న చిన్న కోసుకుంటే మంచిగా ఉంటాయి, తొందర ఫ్రై అయితే.
రెండేనా?
చిన్న సమోసాలు కదా
హోటల్ పెడతావా?
ఇడ్లీ, వడే, బోండా, పొంగ,
పెడతా.
రా పావని హోటల్ లేదంటే రతిపా హోటల్.
పూరి, పోడా.
కళ్ళు పడతానయా? ఉల్లిగడ్డ పొట్టు నెత్తి మీద పెట్టుకో. నీకు ఎన్నిసార్లు చెప్పినా?
ఎట్లా పెట్టుకుని అత్తయ్య
హెల్మెట్ పెట్టుకుంటావా? కళ్ళద్దాలు పెట్టుకుంటావా? ఏంటి
అమ్మ అయిపోయింది కట్ చేసుడు. అయితే ఇప్పుడు ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఫ్రై చేసిరా?
ఆయిల్ పొయ్యి అంట పెట్టుకున్నా, గిన్నె పెట్టుకున్నా, నూనె పోసిన. ఇప్పుడు జీలకర్ర, తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఉల్లిగడ్డ బాగా మెత్తగా ఉడికియద్దు, అట్లా క్రిస్పీగా ఉండాలి కొంచెం. ఇప్పుడు అల్లం, తర్వాత పసుపు, తర్వాత ధనియా పౌడర్, తర్వాత కారం, ఇక లాస్ట్ అండ్ ఫైనల్ ఉప్పు.
రుచికి సరిపడా, టేస్ట్కి తగ్గట్టు. ఓన్లీ ఫ్రై చేసి మాత్రమేనా? వాటర్ ఏం యాడ్ చేసి ఉండదా?
వాటర్ ఉండదు. చిన్న మంట మీద ఇంకొంచెంసేపు ఉంచుకోవాలి.
ఐదు నిమిషాలు అవసరం లేదా?
ఐదు నిమిషాలు అవసరం లేదు. చాలిగా ఫ్రై చేసుకున్న కాడికి బంద్ చేస్తాను. బంద్ చేసుకున్నా ఇది చల్లారుతుంది. ఆలోపు మనం చపాతీలు చేసుకుందాం, సమోసాలు. ఇప్పుడు చపాతీలాగా చేసుకుందాం మొత్తం అన్నిటిని. అన్ని ఇట్లనే చేసుకోవాలి చపాతీలాగా. చపాతీలన్నీ వేసుకున్నా. ఇప్పుడు వీటిని కొంచెం లైట్గా కాల్చుకోవాలి.
తడ ఎట్లా పోతుంది చూడండి. ఈ రొట్టెలు కాల్చేది కూడా చూపించినా తెలుసా దోస్తులు?
అన్ని తెలుసుగా ఇక వాళ్ళకు.
అంతే. బంద్ చేస్తా.
ఇగో చపాతీలాగా కాల్చుకుందాం లైట్గా, గిట్నే లైట్గా కాల్చుకోవాలి. ఇగో కడి చేసుకొని సమోసా ఎట్లా ఫోల్డ్ చేసుకోవాలో ఫోల్డ్ చేసుకొని అలా స్టఫ్ పెట్టి చూపిస్తా, సరేనా? ఒకటి, రెండు, మూడు. ఇవి ఏదన్నా పెట్టుకొని కట్ చేసుకుందాం సమానం.
ఈ సమోసా చేసుడు కన్నా తినుడే ఈజీగా ఉంది కదా.
నేను ఈజీయే.
చేసుడే హార్డ్. కడి చేసుకున్నా. ఇగో మైదా పిండిలో వాటర్ పోసుకొని కలుపుకున్నా అతకబెట్టడానికి.
ఫెవికాల్ ఫెవికాల్ తెత్త అయిపోగా అసలు
పోయి అమ్మ పడవ
మంచిగా గట్టిగా అతికేటి.
ఈ మూతి కూడా అతుకో.
కాపాడండి నన్ను.
సమోసా తయారు చేసుకుందాం ఇప్పుడు. ఫోల్డింగ్ ఇగో ఇట్లా ఒకసారి, తర్వాత దీన్ని ఇగో ఇట్లా ఒకసారి. మైదా పిండి పేస్ట్ చేసిన కదా, దీన్ని పూసుకో, ఇటు అతుకుతుంది. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇంకో టర్న్ ఇటు ఇటు అంటే ఇటు రాయాలి. ఓకేనా?
ఓకే.
ఇప్పుడు దీని మధ్యలో
చిన్నప్పుడు మేము పడవలు చేస్తాము ఇట్లనే, పేపర్ ఇట్లనే మలిచి పడవ చేస్తాం మేము, తెలుసా?
ఇప్పుడు ఇలా స్టఫ్ వేయాలి.
దీంట్లో స్టఫ్ వేద్దాం. కలుపుతూనే ఉండు, కలుపు స్టఫ్ దీంట్లో.
మళ్ళీ ఇగో ఇటు
మళ్ళీ కొంచెం పెట్టి మలవాలి.
ఇట్లా తయారు చేసుకోవాలన్నీ.
Wow, amazing! Zing zing.
ఇగో అన్నీ అయితే ఇగో సమోసాలు చేసి పెట్టుకున్నా. అంటే కాలవాలి, కాల్చేది బ్యాలెన్స్ ఉంది. ఇంకోటి ఏంటంటే నేను చపాతీ లైట్గా కాల్చుకున్నా కదా, అది కాల్చుకోకున్నా ఏం కాదు, చేసుకొని వచ్చిన వాళ్ళు చేసుకోవచ్చు. నేనైతే కాల్చి చేసుకున్నా, ఫోల్డింగ్ రాదని ఇష్టం. మళ్ళా తొందర కూడా ఫ్రై అవుతుందని అట్లా సగం కాల్చుకున్నా, కానీ కాల్చుకోకుండా చేసుకుంటేనే బెటర్, మంచిగా ఫోల్డింగ్ వస్తుంది. ఇగో కడాయి పెట్టిన, ఆన్ చేసిన. ఓ పొగలు వెళ్తుంది, పొగలు.
బాగా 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 బుగ బుగ బాగా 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 బుగ బుగ.
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
ఇక ఆయిల్ వేడెక్కింది, సమోసా ఫ్రై చేసుకుందాం అన్న ఏక్తాన.
చపాతీలను ఇవి నూనెలో ఫ్రై చేద్దాం, రిబ్బన్స్ అయితే మంచిగా. ఓకేనా? తిందాం. సమోసా రెడీ అవుతుంది ఫ్రెండ్స్.
ఇక ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు కాల్చుకోవాలి వీటిని.
సమోసా రెడీ అయిపోయింది. అమ్మ ఎప్పుడైనా నేను రైల్లో పోగా కొనుక్కొని తింటే తప్ప ఇట్లా సొంతంగా తయారు చేసుకొని తినలే. ఇక మా రతిప వల్ల అన్ని టేస్టులు తింటాను.
ఇంకో ఆశ రెండో ధ్యాస లేకుండా చేసావు.
తీసుకుంటాను. ఇగో ఇవి సగం సగం కట్ చేసిన బాపతి. ఇగో మిరపకాయలు కూడా అలానే ఫ్రై చేసుకుందాం.
అయిపోయింది ఇప్పుడు చేసి మొత్తం ఇవి చేసినా కదా రిబ్బన్స్.
అయిపోయింది.
సమోసా వేడి వేడి సమోసే.
అబ్బో దూరం జరుగుదాం. ఇది సమోసా అంటే ఇట్లా ఉండాలి.
మిర్చి ఫ్రై చేసుకున్న మాడిపోతానే.
తీ తీ చెప్పండి చెప్పండి.
అయ్యయ్యో అది నూనెలకే పోతుందట.
Okay సమోసా రెడీ.
నా పేరు రతీప. సమోసా రెడీ అయింది. సమోసా రెడీ అయింది, తిందాము.
తిందామా? ఏడ కూర్చుందాం?
తినే
అంగట్లకు అమ్మద్దా? అంగట్లకు అమ్మద్దా?
అమ్మకరాకపోయి
అంతేనా? ఏ సమోసా గరం ఉంది, సమోసా వేడి వేడి సమోసే, వేడి వేడి సమోసే.
అమ్ముతానా ఏంది?
ఛీ, అమ్ముడు కాదే, తింటానా? మనం చేసిన సమోసా మనం తినద్దా? ఇది సమోసా మస్తు పర్ఫెక్ట్గా ఉంది, ఇంకా సూపర్ ఉంది. బా దానికన్నా సూపర్ ఉంది, మస్తు టేస్ట్ ఉంది. ఎంతైనా మన home home food homely food super taste ఉంది. ఇంక తెలంగాణ దంగుతుంది, నోటి పెట్టి అవసరం లేదు, దంగుతుంది టీ అని. ఇంకా ఇవి కూడా మస్తున్నాయి రిబ్బన్స్. ఇవి వేస్ట్ అయితే కావచ్చు అనుకున్నాం కదా మనం కట్ చేసినప్పుడు.
ఏ లేదు, నేను ఇట్లా వేయించుదామని అనుకున్నా. మంచిగా చేసిందా? ఓకేనా?
సూపర్.
మార్క్స్ ఎన్ని ఇస్తావు?
హండ్రెడ్ హండ్రెడ్.
హండ్రెడా?
కుర్ర దంగుతున్నాయి కదా అట్టిగానే, ఇట్లా నోట్లో ఏమైనా దంగుతున్నాయి.
మిర్చి
అరే నేను మిర్చి తిని మర్చిపోయినా. మంచిగుందా? సూపర్ ఉంది. నీకు నువ్వు ఎన్ని మార్కులు వేసుకుంటావు?
వంద.
బైక్ భయా వందకు వంద.
ఫస్ట్ టైం చేసిన, పర్ఫెక్ట్ వచ్చింది.
ఫస్ట్ టైం చేసినా సూపర్ చేసినావు, పర్ఫెక్ట్ వచ్చింది,
పోతుందేమో అనుకున్నాను, పోలే.
పర్ఫెక్ట్ వచ్చింది. చూసిన ఫ్రెండ్స్, నా సమోసాలు ఇట్లా కుదిరినాయి, చాలా మంచిగా, చాలా టేస్ట్గా, చాలా అందంగా, సూపర్ ఉన్నాయి కదా. మీకు కూడా తినబుద్ధి అవుతుంది ఇట్లా, మీరు కూడా తయారు చేసుకొని తినండి, ఓకేనా? సూపర్ ఉంటాయి. ఓకే, వీడియో నచ్చితే గిట్ట లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much, thank you. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇప్పుడు వీడియోలు ఇక టక్క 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 వస్తాయి, మంచి మంచి ఐటమ్స్ వస్తాయి, వంటకాలు. ఓకేనా?
అన్ని చేసి చూపెడతా.
Bye madam.
Bye.
ఆహాహాహా.